ఓం శ్రీరామ శరణం మమ, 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 శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే. ఓం శ్రీ స్వాహాదేవ్యై నమః. ఓం శ్రీ స్వాహా సహిత అగ్నిదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ స్వాహా అగ్నిదేవాభ్యాం నమః. శ్రీనిధి సత్సంగ 43వ అధ్యాయం.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః. నారద భగవానుడిట్లనెను: ప్రభు నారాయణ మహానుభావ, రూపగుణ కీర్తి తేజస్సోబలందెల్ల నీవు గొప్పవాడవు, సాటిలేని వాడవు. నీవు జ్ఞానులలో, సిద్ధయోగులలో, తపస్వులలో, మునులలో, వేదవేత్తలలో శ్రేష్ఠుడవు. నీ వలన శ్రీ మహాలక్ష్మి పావన చరిత్రము అద్భుతము అగు దానిని వింటిని. ఇప్పుడు ఇంకేదైనా రహస్యమైన ఉపాఖ్యానము వినిపింపుము. పురాణములలో తెల్పబడనిది, వేద ధర్మ సమ్మతమైనది అగుచు ఎల్లరికీ ప్రియమైన దానిని నాకు తెలుపుము. శ్రీ నారాయణ భగవానుడిట్లనెను: ఓ విప్రసత్తమా, పురాణములందు పలు విధములైన ఆఖ్యానములు చెప్పబడెను. దుర్లభములైన దేవీగాథలెన్నో విధములుగా చెప్పబడినవి. వానన్నిటిలో నీవు దేనిని వినదలుతువో నాకు ముందుగా తెలుపుము. తరువాత నేను దానిని నీకు పలుకుదును. శ్రీ నారద భగవానుడిట్లనెను: హవిస్సున సంగుటులో సర్వకర్మలందును స్వాహాదేవి ప్రశంసనీయురాలు. కన్యా ప్రదానమందు స్వధాదేవి ప్రముఖురాలు. దక్షిణాదేవి ఎల్ల కర్మలందును ప్రశంసింపబడదగినది.
వేదవిదుడా, వీరి పుట్టు పూర్వోత్తరములు, మహిమలు, ప్రాధాన్యము నీ నోట వినదలతును. సూత భగవానుడిట్లనెను అను నారద మహర్షి మాటలు విని నవ్వి నారాయణ భగవానుడు పురాణ ప్రసిద్ధము పురాతనమునైన కథ మరి ఒకటి చెప్పసాగెను. నారాయణ భగవానుడిట్లనెను: మొదటి సృష్టిలో దేవతలెల్లరును తమ తమ ఆహారము నిమిత్తము బ్రహ్మలోకమందలి సుమనోహరమైన బ్రహ్మ కొలువు కూటమున కరిగిరి. వారచట తమ ఆహార సిద్ధి గూర్చి బ్రహ్మదేవునకు విన్నవించిరి. అది విని బ్రహ్మదేవుడు వారికి ప్రతిజ్ఞ చేసి శ్రీహరిని సంస్తుతించే. నారద భగవానుడిట్లనెను: పరమాత్మ యజ్ఞస్వరూపుడు, యజ్ఞమతని కళ. యజ్ఞమున బ్రాహ్మణుల సంగు హవిర్దానములను దేవతలు గ్రహింతురు గదా. నారాయణ భగవానుడిట్లనెను: ఓ మునిపుంగవా, బ్రాహ్మణులు క్షత్రియులు పరభక్తితో హవిర్దానము చేయుదురు, కాని ఆ దానమును దేవతలు స్వీకరింపరు.
అందుచే దేవతలెల్లరును వెలవెలవారిన మోములతో బ్రహ్మదేవుని సభకు వెళ్ళి తమ ఆహారములేమిని అతనికి తెలిపిరి. బ్రహ్మదేవుడు అప్పుడు ధ్యానములో సర్వమెరింగి శ్రీకృష్ణ పరమాత్ముని శరణుజొచ్చెను. శ్రీకృష్ణ పరమాత్ముని ఆజ్ఞచే బ్రహ్మదేవుడు మూల ప్రకృతిని ఆరాధించెను. అప్పుడు మూల ప్రకృతి కళ సర్వశక్తి స్వరూపిణి, రమణీయ, సుమనోహరాంగి, అందాల కందమైన శ్యామాంగియునగు స్వాహాదేవి చిర్నగవులు చిందించుచు భక్తానుగ్రహ తత్పరతతో బ్రహ్మదేవుని ముందు ప్రత్యక్షమై, ఓ బ్రహ్మ, వరమడుగుమని పలికెను. స్వాహాదేవి వాక్కు విని బ్రహ్మదేవుడు సంభ్రమముతో ఆమెకిట్లనెను: ఓ పరమసుందరి, నీవగ్నిలోని దహన శక్తివి. నీ శక్తి లేనిచో భౌతికాగ్ని దహింపజాలదు. మంత్రము చివర నీ నామముచ్చరించి నరుడు హవిర్దానము చేయవలయును. అప్పుడు దేవతల ఆనందముతో ప్రసన్నులగుదురు. అగ్నిదేవునికి సంపదలిచ్చుదానవు, శ్రీరూపిణివి, గృహేశ్వరివి నీవే. అమ్మా, నీవు దేవ మానవులకు పూజనీయురాలవుగమ్మా అను బ్రహ్మదేవుని వాక్కులు విని ఆమె ఆలోచించెను. అంత వెంటనే దేవి తన అభిప్రాయమును బ్రహ్మదేవునకిట్లనియెను: నేను చాలా కాలము వరకు శ్రీకృష్ణుని గూర్చి తపము చేయుదును. శ్రీకృష్ణుడు తక్క మిగిలినదంతయును కల వంటిది, భ్రమ మాత్రమే కదా. నీవు జగములకు సృష్టికర్తవు. శంభుడు మృత్యువు సంహారకుడు. ఆదిశేషుడు విశ్వమును మోయును. ఎల్ల ధర్మములకు ధర్మదేవత సాక్షి. గణములందు ఎల్ల గణపతి భగవానుడు మొదట పూజింపదగినవాడు. వీరి వలనే ప్రకృతియును శ్రీకృష్ణుని దయవలన సర్వ పూజనీయురాలయ్యను. శ్రీకృష్ణ సేవ వలననే మునులు ఋషులు పూజనీయులైరి. నేనును వారి వలనే శ్రీకృష్ణుని పదపద్మముల నిరంతరము నెమ్మది భావింతును అని పద్మాననయగు స్వాహాదేవి పద్మజునితో పలికి పద్మనాభుని గూర్చి తప్పింప తలచెను.
స్వాహాదేవి నిరామయుడగు శ్రీకృష్ణుని ధ్యానించి తపము సాగించెను. ఆమె ఒంటి పాదముపై నిలచి 1,00,000 ఏండ్లు తపించెను. అంతనామె ప్రకృతి పరుడు, నిర్గుణుడు, కమనీయ సుందరుడు నగు శ్రీకృష్ణుని దివ్యమంగళ స్వరూపము కన్నులారగాంచెను. స్వాహాదేవి కామముతో కామేశుడగు శ్రీకృష్ణుని రూప సౌందర్యమునకు ముగ్ధురాలయ్యెను. అప్పుడు సర్వజుడామె ఎడదలోని కోర్కి తెలుసుకొని చిరకాల తపముచే కృశించిన అంగములు గల ఆమెను లేవదీసి తన తొడలపై నిడుకొని ఆమెతో ఇట్లు పలికెను: నీవు వరాహకల్పమున నా భార్యవు కాగలవు. దేవి ప్రేయసి, నీవు నగ్నజితుని కూతురుగా పుట్టి నాగ్నజితి అను పేర నొప్పుదువు. ఇప్పుడు మాత్రము నీవు అగ్నిదేవునికి పత్నివి గమ్ము. నా దయవల్ల నీవు మంత్రాంగ రూపవు, పూజనీయవు అగతువు. అగ్ని నిన్ను భక్తి భావముతో గృహలక్ష్మిగా గ్రహించును. అగ్నిదేవుడు రమణీయవగు నీతో రమించి సుఖించును అని స్వాహాదేవితో శ్రీకృష్ణ భగవానుడు పలికి వెంటనే అంతర్ధానమొందెను. అంత బ్రహ్మదేవుని ఆదేశానుసారము అగ్నిదేవుడు సామవేదోక్త ప్రకారమున స్వాహాదేవిని ధ్యానించి పూజించెను. అటుల పూజించి సమంత్రకముగా అగ్నిహోత్రుడు స్వాహాదేవిని చేపట్టి ఆమెతో 100 దివ్య సంవత్సరములు సుఖముగా గడిపెను.
అగ్ని తేజము వలన ఆమె గర్భము దాల్చెను. 12 దివ్య వత్సరములు గర్భము దాల్చి తరువాత అందమైన పుత్రులను ముగ్గురిని కనెను. వారిని వరుసగా దక్షిణాగ్ని, గార్హపత్యాగ్ని, ఆహవనీయాగ్ని అందురు. నాటి నుండి ఋషులు, మునులు, బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలగు వారును మంత్రములకు చివర స్వాహాపదము చేర్చి వేల్చిరి. ప్రశస్తమైన స్వాహాంతమైన మంత్రముతో వేల్చినచో అట్టి మంత్రములు సిద్ధులన్నీయు కలిగించును.
విషము లేని సర్పము, వేదము రాని ద్విజుడు, పతి సేవ లేని స్త్రీ, చదువురాని పురుషుడు, కొమ్మలు పండ్లు లేని చెట్లు, స్వాహా చివరలేని మంత్రము సిద్ధించదు. స్వాహా చివరలేక వేల్చరాదు. దీనివలన బ్రాహ్మణులు సంతుష్టులైరి, దేవతలు హవిస్సులు గ్రహించిరి. మంత్రమునకు స్వాహ తప్పక చేర్చవలయును. స్వాహాంత మంత్రములే అంతటా ఫలించును. ఇట్లు నీకు స్వాహోపాఖ్యానము గొప్పదనము చెప్పి తిని. ఇది సుఖము మోక్షము కలిగించు వానిలో సారభూతము. ఇంకేమి వినదలతవో తెలుపుము. నారద భగవానుడిట్లనియను: ఓ మునీశ్వర, స్వాహాదేవి పూజా విధానము, ధ్యానము, స్తోత్రము తెలుపుము. ప్రభు, అగ్నిదేవుడు ఏ విధితో ఆమెను పూజించెనో నాకు దానిని తెలుపుము. శ్రీనారాయణ భగవానుడిట్టులనియను: సామవేదమందలి ధ్యానము, స్తోత్రము, పూజా విధానము తెలుపుదును. మునీష, సావధానముగా వినుము. ఏ యజ్ఞమైనా ప్రారంభించునప్పుడు సాలగ్రామమున గాని కలశమున కాని స్వాహాదేవిని ఆవాహనము చేసి యత్నముతో పూజించి ఫలప్రాప్తి కొరకు యజ్ఞము చేయవలయను. మంత్రసిద్ధి స్వరూపిణి, మంత్రాంగయుక్త స్వాహాదేవి నరులకు సిద్ధిదాయిని, సిద్ధ కర్మ ఫలదాయిని, శుభాంగియగు స్వాహాదేవిని మూలమంత్రముతో ధ్యానించి పాద్యము మున్నగున వర్పింపవలయును. నారద మహర్షి, ఈ విధముగా మూలమంత్రముతో పూజించినచో సకల సిద్ధులు చేకూరును. ఓం హ్రీం శ్రీం వహ్నిజాయై దేవ్యై స్వాహ అనునది మూలమంత్రము. ఎవడు స్వాహాదేవిని నిర్మల భక్తితో ధ్యానించునో అతని కోర్కులన్నీయు తప్పక తీరును.
అగ్ని భగవానుడిట్లనియను: వహ్ని ప్రియ, వహ్నిజాయ, సంతోషకారిణి, స్వాహాదేవి, శక్తి, క్రియ, కాలదాత్రి, పరిపాకకరి, ధ్రువ, దహన శక్తి, మానవులకు గతి, దాహిక, సంసార సారరూప, ఘోర సంసార తారిణి, దేవజీవన రూప, దేవ పోషణకారిణి అను 16 నామములతో పరమ భక్తితో స్వాహా స్తోత్రము పఠించువానికి ఇహపరంబులు సర్వసిద్ధులు సమకూరును. అట్లు స్తుతించువాడు అంగహీనుడు కాడు. అతడు చేయు పనులన్నీయును శుభములే అగును. అపుత్రకుడు పుత్రవంతుడగును. భార్యాహీనుడు భార్యను బడయును. అతడు రంభ వంటి భార్యను బడసి సుఖములనుభవించును. ఓం. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి నవమ స్కంధమున నారద నారాయణ సంవాదమున స్వాహోపాఖ్యానమను 43వ అధ్యాయము. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం.
హ్యాండ్ సైన్ చూపించు. యశోమతి.
జై శ్రీరామ్ స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. స్వామి, 386 పేజీలో స్వామి, పై పేరాలో లాస్ట్ లైన్.
శ్రీ నారాయణుడిట్లనెను, ఓ మునిపుంగవ, బ్రాహ్మణులు క్షత్రియులను పరభక్తితో హవిర్దానము చేయుదురు, కానీ ఆ దానమును దేవతలు స్వీకరింపరు అని అన్నారు స్వామి. అంటే దేవతలు ఎందువల్ల స్వీకరించట్లేదు స్వామి? ఈ లాస్ట్లో స్వాహ అన్న మంత్రం లేనందువలన అనుకోవాలా
స్వీకరింపలేకపోతూ ఉన్నారు అప్పటికి. అందువలన వాళ్ళకి అపుష్టి కలిగింది.
స్వామి?
కాబట్టి ఆహారం లేమితోటే కదా బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళారు వీళ్ళు.
అవును స్వామి, అదే డౌట్ వచ్చింది స్వామి. ఆహారాలు ఏమి ఉంది, మరి ఇక్కడేమో స్వీకరింపరు అంటున్నారు, ఎందుకని స్వీకరించలేదు అని.
అది స్వీకరించలేకపోతున్నారు అనమాట. అది అక్కడ ఆ ప్రక్రియ పూర్తి కాలేదు, అది సంపూర్ణం కానందువల్ల ఆ పని జరగడం లేదు.
స్వామి
అక్కడ మూల ప్రకృతి అనుగ్రహం అనేది అవసరం అనమాట, ఏ పని జరగడం కోసం అయినా సరే.
స్వామి
ప్రతి పనిలో కూడాను ఎన్నో అంగాలు ఉంటాయి, అంటే అంశాలు ఉంటాయి, ఎన్నో అంశాలు ఉంటాయి,
స్వామి
లేకపోతే భాగాలు. ఓకే, ఒక పని జరగటానికి అనేక అనేక శక్తులు పనిచేస్తాయి. దాని యందు నీకు తెలిసినా తెలియకపోయినా, మనకు కనపడినా కనపడకపోయినా దర్శించగలిగే వాళ్ళు దర్శిస్తూ ఉంటారు.
స్వామి స్వామి.
ఉదాహరణకి మనం రోజు ఈ కంప్యూటర్స్ ఇవి వాడుతున్నాం కదా,
అవును స్వామి.
వీటిలో ఆ ప్రోటోకాల్స్, కొన్ని లక్షల కమాండ్స్ ఇవన్నీ ఉంటాయి లోపల, తెలిసిందే కదా. వీటిలో మధ్యలో ఒక్కటి చిన్నది మిస్ అయినా సరే మొత్తం కొలాప్స్ అయిపోతుంది, ఏది పనిచేయదు.
అవును అవును స్వామి.
అదొక్కటే కదా అని చెప్పి అనేది ఉండదు ఇక్కడ, చూసి తెలుసు కదా ఇది మనకి.
అవును స్వామి.
అలానే స్వాహాదేవి అంటే మూల ప్రకృతి యొక్క ఈ దాహిక శక్తి, దహన శక్తి ఏదైతే ఉందో ఆమెను స్వాహాదేవి అంటున్నారు.
స్వామి.
స్థూలంగా అగ్నిదేవుని పత్నిగా ఆమె కనిపిస్తుంది. సమస్తమైన క్రియ చేసేది ఆమె అన్నమాట. కాబట్టి ఆమెని అగ్నిదేవునితో చేర్చి, అండ్ మంత్రంతో చేర్చి, దేవతా మంత్రంతో స్వాహ అని చెప్పి చెబుతూ అగ్ని యందు ఇచ్చే ఆహుతి అగ్నిదేవుడు అత్యంత ప్రియంగా తీసుకుని వెళ్ళి ఆ దేవతలకి అత్యంత ప్రియమైన వస్తువుగా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ దేవతలకి ఏది ఇష్టమో ఆ వస్తువుగా అది మారిపోతుంది అగ్నిదేవుని చేతిలో, అది వారికి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఈ హవిస్సుల్ని దేవతలు స్వీకరించి వాళ్ళు పుష్టి పొందుతూ ఉన్నారు. ఈ విషయమై మనకి గీతలో శ్లోకాలు ఉన్నాయి. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగస్మాచర.
ఇక్కడ పనులన్నీ కూడా యజ్ఞం కోసం జరుగుతున్నాయి. అంటే పరమాత్మ ఆరాధనలో భాగంగా జరుగుతున్నాయి. ఈ పరమాత్మని యొక్క ఆరాధనలో ఈ మానవులుగా జన్మించిన వాళ్ళందరూ కూడా దేవతల్ని యజ్ఞాల ద్వారా ఆరాధించి ఆ దేవతల ద్వారా ఇష్టభోగాల్ని సంపాదించుకొని సుఖంగా ఉంటారు. అలానే దేవతల ద్వారా వస్తున్నాయి కాబట్టి తిరిగి కృతజ్ఞతగా దేవతలకి యజ్ఞాల ద్వారా తమ రొక్కులు, తమ పూజలు చెల్లించుకుంటూ ఉంటారు. ఈ విధంగా దేవతలు వీరిచ్చే వాటి ద్వారా పుష్టి పొందుతారు. దేవతలు తృప్తులై తిరిగి దానాలు చేస్తారు. అంటే ఆయా భోగాన్ని, ఆయా కోరికల్ని తీరుస్తారు. ఈ విధంగా పరస్పరము ఒకరినొకరు పుష్టిగా ఉంచుకుంటారు ఈ మార్గంలో, యజ్ఞ మార్గంలో అని చెప్పి బ్రహ్మదేవుడు చెప్పడం జరిగింది. ఆ బ్రహ్మదేవుడు ఇలా చెప్పారని చెప్పి కృష్ణ భగవానుడు కుంతి తనయుడితోటి అంటే అర్జునుడితోటి చెప్పడం జరిగింది. సహ యజ్ఞ ప్రజాసృస్వ పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏష వోస్త్విష్టకామత్ అనే ఒక శ్లోకము. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంత శ్రేయ పరమవాప్స్యథ అని చెప్పి చెప్పారు. ఈ శ్లోకాల యొక్క అర్థాన్ని నేను ఇప్పుడు వివరించింది. కాబట్టి ఈ లోకంలో యజ్ఞం ద్వారా మాత్రమే సర్వము సమకూరుతూ ఉన్నది. ఈ యజ్ఞము దేవతల పూజ రూపంలో ఉన్నది. అంటే దేవతలను పూజించడం అనే దాని రూపంలో ఉన్నది. ఈ యజ్ఞంలో ప్రధానమైన ఈ ప్రక్రియనంతా పూర్తి చేసేవాడు అగ్నిదేవుడు. అగ్నిదేవుని ప్రియపత్ని స్వాహాదేవి. ఈ స్వాహాదేవి యొక్క అనుగ్రహం లేకుండా, ఆమె సాయం లేకుండా అగ్నిదేవుడు కూడా వీటిని తీసుకువెళ్ళి దేవతలకి ఇచ్చుకోలేరు అనమాట.
ఇవ్వలేదు.
అర్థమైంది కదా?
అర్థమైంది స్వామి.
అందువల్ల అందరూ భార్యా సహితులు ఇవ్వడంలో ఆ యజమాని కూడాను అగ్ని రూపుడే, ఆ యజమాని భార్య స్వాహా స్వరూపిణి అయి ఉన్నదన్నమాట.
స్వామి.
స్థూలంగా వీళ్ళిద్దరూ ఈ విధంగా ఇస్తూ ఉంటే సూక్ష్మ మార్గంలో అగ్నిదేవుడు స్వాహాదేవి వాటిని దేవతలకు అందిస్తూ ఉన్నారు. స్థూలం అంటే కంటికి కనపడేది, అర్థమయ్యేది. సూక్ష్మం అంటే జ్ఞానం ద్వారా ఊహించబడేది, దర్శించబడేది.
స్వామి.
ఈ విధంగా పనులు పూర్తవుతూ ఉన్నాయి. అర్థమైందా?
అర్థమైంది స్వామి.
కాబట్టి ఇది స్వాహాదేవి యొక్క చరిత్ర. ఆ దేవి లేకుండా స్వాహా మంత్రంతో కూర్చకుండా, స్వాహా శబ్దంతో కూర్చకుండా ఏ మంత్రము కూడాను దేవతలకు తృప్తి కలిగించలేదు.
ఆ!
ఆ కారణం చేత యజ్ఞాలన్నిటి యందు కూడాను ఆహుతులు అర్పించేటప్పుడు, ముఖ్యంగా దేవతల్ని పూజించేటప్పుడు స్వాహ మంత్రాలతోటి ఇస్తారు. ఓకే. ఈ మంత్రాల్లో మళ్ళీ చాలా రకాలు ఉంటాయి. స్వాహ అని, విచ అని, స్వధాదేవి మంత్రాలు. ఇప్పుడు నెక్స్ట్ స్వధాదేవి ఉపాఖ్యానం వస్తుంది, అందులో ఆ వివరాలు వస్తాయి. ఇది తత్వం. బ్రహ్మదేవుని యొక్క సృష్టి సంకల్పంలోనే ఇదంతా ఉన్నది. ఆయన సృష్టి చేసుకుంటున్నప్పుడు, చేసినప్పుడు వచ్చే ఆయా అవసరాలన్నింటినీ గమనించి దానికి తగిన ఏర్పాట్లు ఆయన చేసుకుంటూ వెళ్ళారు. స్వాహాదేవిని మూల ప్రకృతిని ప్రార్థించి స్వాహాదేవిని పొందటము, స్వాహాదేవిని అగ్నిదేవునికి అర్పించటము, ఇవి జరిగినాయి. ఈ మధ్యలో స్వాహాదేవి పరమజ్ఞాన స్వరూపిణి కాబట్టి ఎన్నో సంవత్సరాల పాటు తపస్సు చేసి ఉద్భవించిన తర్వాత కూడా కృష్ణ దర్శనం చేసి ఆయన్నే పతిగా పొందాలని కోరుకున్నది. కానీ కృష్ణ భగవానుడు చెప్పిన మాట విన్నారు కదా,
అవును స్వామి.
నాగ్నజితిగా నాకు ఆ ద్వాపరయుగంలో కృష్ణుడి భార్యగా నువ్వు ఉంటావు, ఈ లోపల నువ్వు అగ్నిదేవుని పత్నిగా, అగ్ని నా స్వరూపుడే కాబట్టి ఆయన పత్నిగా ఉంటూ కాలం గడుపు అని చెప్పి చెప్పారు.
స్వామి.
ఇది సంగతి. క్లియరా?
క్లియర్గా అర్థమైంది స్వామి.
ఇక్కడ స్వాహాదేవి మాటల్లోనే చెప్పింది ఏంటంటే, జీవితానికి అర్థం ఏమిటంటే కృష్ణుణ్ణి చేరటం లేదా మూల ప్రకృతిని చేరటం.
స్వామి.
కృష్ణుణ్ణి పరమపురుషుడని, అలానే రాధాదేవిని మూల ప్రకృతి అని చెప్తాం.
స్వామి.
అదే రామపరంగా చెప్పినప్పుడు రాముడు ప్రధాన పురుషేశ్వరుడని, మూల పురుషుడని, అద్వితీయుడైన పురుషుడని, సీతాదేవి మూల ప్రకృతి అని చెప్పబడుతూ ఉన్నారు. అట్లానే నారాయణ పరంగా పూజ సాగుతూ ఉన్నప్పుడు లక్ష్మీనారాయణుల సంగతి ఇదే విధంగా భావించబడుతుంది.
స్వామి.
అదేవిధంగా బ్రహ్మదేవ పరంగా పూజలు జరుగుతున్నప్పుడు శారదా బ్రహ్మదేవుల్ని భావించడం జరుగుతుంది, గాయత్రీదేవిని. ఈ విధంగా అలానే శివపరంగా పూజలు జరుగుతూ ఉన్నప్పుడు మహాదేవ పరంగా ఉమామహేశ్వరులను భావించడం జరుగుతుంది.
అగ్నిపరంగా జరుగుతున్నప్పుడు స్వాహ అగ్నిదేవుల్ని మూల ప్రకృతి స్వరూపము, అలానే పరమపురుష స్వరూపంలో భావించడం జరుగుతుంది. దీన్నే పరబ్రహ్మ ఉపాసన అంటాం. ఈ విధంగా ఎవరెవరు ఎక్కడెక్కడ ఉపాసకులైతే ఉన్నారో ఆ ఉపాసనకి ఆలంబన ఆధారంగా ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరబ్రహ్మ తత్వంగా ఆ ఉపాసన పరబ్రహ్మ ఉపాసనగా దర్శించబడుతుంది. ఈ సూత్రమే ఈ శాస్త్రాలన్నిటా కూడా వర్తిస్తూ ఉన్నది. ఇదే స్త్రీలలో పాతివ్రత్యం అనే పేరుతోటి శిష్యులలో గురువుని అనుసరించి వ్రతంగా ఉండటం అనేది, వ్రతం చేయటం అనేది ఇవన్నీ కూడా ఇలానే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఏం కనిపిస్తున్నదంటే ఉపాసకుడు, ఉపాసన, ఉపాస్య వస్తువు. ఉపాస్య వస్తువు లక్షణరహితమైనప్పుడు పరబ్రహ్మమని, లక్షణ సహితమై ఉన్నప్పుడు ఆయా దేవతా స్వరూపంగా భావించబడుతుంది, దర్శించబడుతూ ఉంది. ఈ తత్వం కనుక అర్థమైనట్లయితే, నీవు చేస్తున్న ప్రతి పని శ్రద్ధతో చేస్తున్న ఏ పని అయినా ఉన్నదో ఆ పని పరబ్రహ్మ ఉపాసన అనే సంగతి తెలుస్తుంది.
స్వామి. స్వామి.
ఈ విధంగా జీవితము పరబ్రహ్మ ఉపాసన అని, ఆ పరబ్రహ్మము భావనను అనుసరించి కలుగుతూ ఉండడం వల్ల నీ భావనయే నీ జీవితంగా వచ్చింది అని అక్కడే పాపపుణ్యాలు, లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు, స్వర్గ నరకాలు సర్వము కూడా నీ భావన ఎందే అనుభవానికి వస్తున్నాయనే విషయం నీకు అనుభవానికి వస్తుంది కాబట్టి, తెలివి కలుగుతుంది.
స్వామి.
కాబట్టి ఇక అన్ని సంశయాలు వదిలిపెట్టి కేవల ఉపాసన యందు హాయిగా నిమగ్నం అవటం జరుగుతుంది.
స్వామి.
ఈ స్థితినే మేము మిమ్మల్ని అందరినీ పొందమని కోరుతూ ఉన్నది, చెబుతూ ఉన్నది. ఇది స్థితి, మీరు అనుకుంటున్నవి కావు. నానా మతాలు, వ్యవహారాలు ఇవన్నీ కూడాను తదంతర్భూతాలే తప్ప వాటికి ప్రత్యేకత అనేది లేనే లేదు. అంతా పరబ్రహ్మ ఉపాసనమే. భావాన్ని అనుసరించి, ఉద్దేశాన్ని అనుసరించి అనుభూతి తప్ప వేరే ఏమీ లేదు. ఉన్నదాతడు అతడి ఉపాసన అంటే అతడు ఉపాసించబడుతూ ఉన్నాడు నిరంతరం. ఉపాసించేవాడు కూడా అతనే.
స్వామి.
ఈ విషయం తెలుసుకొని శాంతులై, భ్రాంతికి దూరులై సుఖంగా ఉండాలి అందరూ కూడా. ఇది తత్వం.
స్వామి.
అంతేగాని కొట్టుకోకూడదు. మా స్వాహాదేవి గొప్పది, మా స్వధాదేవి గొప్పది కాదు, అందరికంటే లక్ష్మీదేవి పై ఎత్తున ఉన్నది, లేకపోతే పార్వతీదేవి పై ఎత్తున ఉన్నది. నీ గురుడు అందరికంటే పై ఎత్తున ఉన్నాడు.
స్వామి.
నీ ఉపాసన ఎవరిని ముఖ్యంగా పెట్టుకొని ఏది చిట్ట చివరి స్థానం అని చెప్పి నువ్వు పూజ చేసుకుంటున్నావో ఆయనయే పరబ్రహ్మం. అదే విభూతి యోగంలోను భక్తి యోగంలోను మనకి భగవద్గీతలో కనిపిస్తూ ఉన్నాయి ఈ విషయాలే. అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది.
స్వామి.
సో ఈ తత్వాన్ని భావన చేసి ఎక్కడికక్కడ ఆ ప్రకృతి పురుషుల యొక్క తత్వం తప్ప వేరే ఏం లేదని విషయాన్ని గుర్తించి అప్పుడు అక్కడికి భావించబడిన స్థితిని బట్టి, విధానాన్ని బట్టి అటువంటి స్థితి అనుభవానికి వస్తున్నదని, కాబట్టి ఆ పరమమైన ఇప్పుడు స్వాహాదేవి ఎలా అయితే ఉపాసన చేశారో ఆ విధంగా ఉపాసన చేసి కృష్ణ దర్శనాన్ని పొందాలని గుర్తించి తక్కిన భ్రాంతులన్నింటినీ, నేను, నీవు, వాళ్ళు, వీళ్ళు, నాది, నీది, ఈ భ్రాంతులన్నీ తీసి ప్రక్కన పెట్టేసి ఈ శరీరం అనే ఉపకరణాన్ని ఉపకరించేట్లు చేసుకుంటూ, అంటే ప్రయోజనాన్ని నెరవేర్చేటట్లుగా చేసుకుంటూ జీవితాన్ని సాగించడమే సాధన. ఇదే తెలివి. తక్కిందంతా కూడాను భ్రాంతితో నడుస్తూ ఉన్న స్పందనే, అంతే, అంతకంటే ఏం లేదు. నెక్స్ట్.
అంతే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
ఇప్పుడు చెప్పిన దాన్ని శ్రద్ధగా పలుమార్లు వినండి, ఎక్కువసేపు లేదు కాబట్టి. దీనివల్ల తత్వజ్ఞానం కలుగుతుంది. తత్వజ్ఞానాన్ని మించిన శ్రేయోదాయకమైన వస్తువు కానీ, పని కానీ, అనుభూతి కానీ లేదు. కాబట్టి పరమశ్రేయస్సును కలిగించేది ఇది. ఎన్నెన్నో బాధలు ఉన్నాయి అనంత సంఖ్యాకంగా. అన్ని బాధలకి ఒకటే ముందు తత్వజ్ఞానం. సుఖం లభించటం లేదు హృదయానికి, మనసుకి అనిపిస్తుంటే అక్కడ అజ్ఞానము ఇంకా గూడు కట్టుకొని ఉందని, ఆ గూటిని తగలబెట్టాలని, అప్పుడు అదే జ్ఞానంగా మారుతుందని నీకు అర్థమవుతుంది. జై సద్గురు.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు.
జై